Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక వినాయక చవితి పండగ వచ్చేస్తుంది. చిట్టి, ఏంటి ఈసారి ఇంట్లో ఎటువంటి హడావుడి లేనే లేదు అని చెప్పేసి ఇక సీతారామయ్య గారు అడగంగానే, ఏం చెప్పమంటావు బావా, పండగంటే చాలు నా మనవరాలు ఇంట్లో హడావడి చేస్తూ ఉండేది. ఇప్పుడు అంత ఆనందం ఎవరికి ఉంది? తప్పు చేసిన వాళ్ళే సైలెంట్గా కూర్చున్నారు అని చెప్పేసి అనగానే, మనం పెద్దవాళ్ళం, ఇంట్లో చిన్న చిన్న గొడవలున్నాయని సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగలను జరుపుకోకుండా ఉంటామా చిట్టి అని అనగానే, సరే బావా ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి రాజ్ తోటి, రాజ్ నువ్వు నీ భార్య కళావతిని మీ అమ్మ మీద ఉన్న అతి ప్రేమతోటి భార్య విలువ తెలుసుకోలేక ఇంటి నుంచి బయటకు పంపించేశావు. ఆ తర్వాత తను ఒక మట్టి బొమ్మలాగా పక్కన పెట్టుకోమని నీకు వచ్చినప్పుడే చెప్పింది. కానీ తనను నువ్వు ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నాలు ఏమీ చేయటం లేదు. మానవ మాతృలం మన వల్ల కావటం లేదు. చేసిన తప్పులను క్షమించాలి అంటే ఆ భగవత్ యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితి నీ చేతుల మీదుగానే జరగాలి. ఇక వినాయకుడిని ప్రతిమను ఇంటికి తీసుకుని వచ్చినప్పటి నుంచి పూజ మొత్తం చేసి మళ్ళీ వినాయకుడి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా అంతా నువ్వే చేయాలి. అలా చేస్తే కట్టుకున్న భార్యకి చేసిన అన్యాయము పాపము ఎంతో కొంత తగ్గించబడుతుంది అని చెప్పేసి అమ్మమ్మ గారు చెప్తూ ఉంటారు. ఇక రాజ్ అయితే ఒక్క క్షణం ఏమీ మాట్లాడుకోకుండా మౌనంగా ఉండిపోతాడు. కళావతి గురించి నేను తప్పు చేశానో ఒప్పు చేశానో నాకైతే తెలీదు. ఎప్పుడూ ప్రతి సంవత్సరం చేసుకునే వినాయక పండగ ఆగకూడదు. అందుకనే సరే నానమ్మ, నీ ఇష్ట ప్రకారం అలానే నేనే వినాయక చవితి చేస్తాను, సరేనా? నువ్వు ఆనందంగా ఉండు చాలు, నువ్వేం చెప్తే అదే చేస్తాను అని చెప్పేసేసి రాజైతే అంటూ ఉంటాడు. మరోపక్క అక్కడొచ్చేసేసి కావ్య రాత్రంతా వినాయకుడు బొమ్మకి రంగులు అవి ఇవి వేస్తూనే ఉంటూ ఉంటుంది. అమ్మ కావ్య, నీకెందుకమ్మా ఇవన్నీ కూడా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ అంటూనే ఉంటుంది. అదేంటమ్మా, ఇటువంటివి చెయ్యకపోతేనే ఏదో నాకు తగ్గిపోయిందేమో అనిపిస్తుంది. ఎప్పుడూ చేసే పనులు చేసుకుంటూ వెళ్ళిపోతేనే జీవితానికి తృప్తి ఆనందం అనేది లభిస్తుంది. ఈసారి నాన్న ఈ మట్టి తీసుకుని రాకోకుండా వినాయకుడు బొమ్మలు మనం చేయకపోతే మన ఇంటిల్లాది పాదికి ఏదో లోటుగా అనిపించేది. ఆ మాత్రం నీకు తెలియదా అమ్మా అని చెప్పేసి అనగానే, సర్లేవే, మాకంటే ఇవన్నీ తప్పవు, నీకెందుకులే అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ కావ్య, చిన్న బొమ్మలన్నీ వెళ్ళిపోయినాయమ్మా. ఈ గల్లీలో వాళ్ళు చుట్టుపక్కన ఉన్నవాళ్ళు అందరూ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. నువ్వేమో అన్నీ చిన్నయ్యే కాబట్టి ఇంకొంచెం పెద్దది చేద్దాం నాన్న అని ఈ బొమ్మని చేసావు. ఇంకా ఈ బొమ్మకు రంగులు దిద్దుతూనే ఉన్నావు.
ఇంతకీ ఈ విగ్రహాన్ని ఎవరికి వెళ్తుందో, ఎప్పుడు సేల్ అవుతుందో, ఇక మిగిలిపోతుందో నాకు చాలా భయంగా ఉందమ్మా అని అనగానే, నాన్న మీరేమీ భయపడద్దు, ఇదిగో ఈ విగ్రహాన్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ చేసేదాకా భక్తి శ్రద్ధలతో నేనే తయారు చేశాను. ఇక మొత్తం కూడా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు. ఇక ఇంతగా భక్తి శ్రద్ధలతో చేసిన ఈ వినాయకుడిని తీసుకునే వాళ్లకు అదృష్టం ఉండాలి కదా నాన్న. ఆ అదృష్టవంతులు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో, నువ్వేమీ ఎక్కువ కంగారు పడద్దు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. మరోపక్క వినాయకుడి విగ్రహాన్ని కొనటానికి ఇక రాజ్ అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇక రాజ్ చుట్టుపక్కల ఎన్నో విగ్రహాలను చూస్తూనే ఉంటాడు. కాకపోతే అవన్నీ కూడా ప్లాస్టిక్ బ్యారేజ్, అంతేకాకుండా కొన్ని రంగులతో కలిపిన విగ్రహాలు. కానీ ప్యూర్గా మట్టిగా ఇక్కడెక్కడ ఎవరో అమ్మడం మానేశారా ఏంటి అని చెప్పేసి రాజ్ చాలా వరకు తిరుగుతూ ఉంటాడు. స్వచ్ఛమైన మట్టి విగ్రహాలు ఎక్కడా కూడా రాజ్కి అయితే కనిపించవు. అయితే కళావతి ఉదయాన్నే సైకిల్ వేసుకొని ఆ విగ్రహాన్ని పూర్తిగా అయితే అమ్మటం కోసం అయితే వెళ్తూ ఉంటుంది. ఇలా అమ్మటం కోసం వెళ్ళిన కావ్యకి అయితే బంటి అయితే కనిపిస్తాడు. అక్క నీకెందుకక్క, ఇదిగో మన సందు చివరే అన్ని రంగురంగుల వినాయకులు ఉన్నారు, వాళ్లకు ఒక మట్టి వినాయకుడు కావాలి అంట, నేను అందుకోసమే వచ్చాను, నువ్వు నాకు ఈ విగ్రహాన్ని ఇచ్చేసి ఇక వెళ్ళక్క అని అనగానే, సరే పదరా నేను కూడా వచ్చి ఇస్తాను అని చెప్పేసేసి ఆ విగ్రహాన్ని అయితే అక్కడ పెడతారు. అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని కళావతి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చూసివ్వన్నా మా అక్కకు తక్కువ ఇస్తున్నావు అని చెప్పేసి బంటి అంటూ ఉంటాడు. నేను కూడా వేరే వాళ్ళకు అమ్ముకోవాలి కదా తమ్ముడు, ఈ విగ్రహం ఏ ఇంటికి పూజలు అందుకోవడానికి వెళ్తుందో, సరేలే ఇదిగో ఇంకో 500 ఎక్స్ట్రా ఇస్తున్నాను అని చెప్పేసి అనగానే, అక్క ఇంట్లో పూజకి పెద్దమ్మ నాకు అన్నీ తీసుకుని రమ్మని చెప్పింది కాబట్టి నేను పూజకు కావాల్సినవి తీసుకుని వస్తాను, నువ్వు ఇంట్లో పిండి వంటలు చెయ్యక్క అని అనగానే, అలాగే రా బంటి బయలుదేరుతున్నాను అని చెప్పేసి కావ్య వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క రాజ్ అన్నీ తిరిగి తిరిగి అలసిపోయి ఈ విగ్రహం దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా అట్రాక్షన్గా అయితే అనిపిస్తుంది. కొంటే ఆ వినాయకుడిని మాత్రమే ఇంటికి తీసుకుని వెళ్ళి పూజలు చేయాలి అని ఇక ఆ విగ్రహం కాస్ట్ అనేది అడక్కోకుండానే మొత్తానికి అయితే తీసేసుకుంటాడు. ఇక కాస్ట్ గీస్టు ఏం చెప్పుకోకుండానే దానికి త్రిబుల్ అయితే చేతిలో పెడతాడు. ఇక సార్ నేను మీకు కాస్ట్ కూడా చెప్పలేదు, కానీ మీరేంటి సార్ అడక్కోకుండానే ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చారు అని అనగానే, చూడు మిస్టర్, ఈ చుట్టుపక్క సరౌండింగ్స్ మొత్తం వెతికాను, ప్యూర్ మట్టి వినాయకులు ఎక్కడ దొరుకుతారా అని చెప్పేసి ఎక్కడా కనిపించలేదు. మీ షాప్లోనే ఒకే ఒక వినాయకుడు కనిపించారు. అందులోనూ కూడా ఈ విగ్రహం చాలా అందంగా ఉంది. ఎవరు తయారు చేశారో కానీ వినాయకుడు ప్రతిమ ఇక బంగారంలాగా మెరిసిపోతుంది. అందుకోసమే ఈ వినాయకుని నేను తీసుకుంటున్నాను అని చెప్పేసి ఇక దానికి మొత్తం సెట్ చేసుకొని కారు వెనకాతల పెట్టుకొని ఇక రాజు అయితే వెళ్తూ ఉంటాడు. కావ్య ఆనందంతో ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడేమో తాతయ్య గారు అంటూ ఉంటారు, ఏంటి చిట్టి ఇలా జరిగింది? ఇక గుర్తుందా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు పూర్తిగా కలహగా నిండుగా ఉన్న వినాయకుడు కావాలి అంటే తెలుసో తెలియకో మన మనవరాలు కావ్య చేసింది. ఆ తర్వాత ఇంట్లో వినాయకుడి చవితికి కూడా మన మనవరాలు కావ్య చేసిన విగ్రహాన్నే పెట్టుకున్నాము. కానీ ఈ సంవత్సరం కావ్య చేతి విగ్రహం మనకు లోటు లేదు, ఇంటికి రావటం లేదు అని అనగానే ఏదైనా రాసి పెట్టి ఉంటే జరుగుతుంది బావా అని చెప్పేసి ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక కావ్య సైకిల్ మీద వెళ్తూ ఉండంగా రాజ్ కార్లో వెళ్తూ ఉండంగా ఒకరిని ఒకరు డాష్ ఇచ్చుకోవటంతో కావ్య ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇక రాజ్ ఎవరా అని కిందకి చూసేసరికి ఒకరికొకరు ఓయ్ ఓయ్ అంటే ఏయ్ ఏయ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే చూసి సడన్గా షాక్ అయిపోతారు. ఆహా, ఉదయాన్నే మహాతల్లి సైకిల్ మీద బయలుదేరిందనమాట అని అనగానే, అవును మీ అంత డబ్బు ఆర్భాటం ఉంటే ఇక కారుల్లోనే తిరిగేదానిలేండి అని చెప్పేసి అనగానే ఇక రాజు అంటూ ఉంటాడు, చూడు వినాయక చవితిని నువ్వు లేకపోతే జరుపుకోమేమో అనుకుంటున్నావేమో, అంగరంగ వైభోగంగా ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం, ఎప్పుడూ నువ్వు చేసిన విగ్రహానికే పూజలు జరుగుతాయి అనుకుంటున్నావా? చూడు నేను కార్ సీట్లో దర్జాగా మహారాజులా ఉన్న వినాయకుణ్ణి ఎలా ఇంటికి తీసుకొని వెళ్తున్నానో అని చెప్పి చూపించంగానే కావ్య అనుకుంటూ ఉంటుంది, నేను చేసిన వినాయకుడి విగ్రహం తిరిగి నా అత్తారింటికి పూజలు అందుకోవడానికి వెళ్తుందన్నమాట. ఆ పుణ్యాత్ములు ఎవరో అనుకున్నాను, నా మెట్టింటి వాళ్ళే అన్నమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మేము కూడా చేసుకుంటున్నాం, కానీ ఒకవేళ రుచిగా పిండి వంటలు కావాలంటే ఇంటికి రండి పెడతాను బాగా అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. నీ వంటలు ఎవరికి కావాలి అక్కడ అని చెప్పేసి పని మనిషి ఉదయాన్నే చేసిన బ్రేక్ఫాస్ట్ని గుర్తు తెచ్చుకొని ఇక సైలెంట్ అయితే అయిపోతూ ఉంటాడు. అయితే ఈ లోపల రాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఉదయాన్నే నీతో నాకేంటి గొడవ అని చెప్పేసి రాజ్ ఆ వస్తున్నాను నానమ్మ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఏంటి నానమ్మ గారా, హలో అమ్మమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా వాణ్ణి కలిసావా, పోనీలే ఆ వినాయకుడే మీ ఇద్దరిని త్వరగా కలిపేసేయాలి, వచ్చే సంవత్సరం వినాయకుడికి ఒక బొజ్జ గణపై కూడా పుట్టాలి అని అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం బాగా మిస్ అవుతున్నాం నువ్వు చేసిన వినాయకుడికి అని అనగానే, లేదమ్మమ్మ గారు అని స్లోగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, కొంప తీసి తెలుసో తెలియక మా రాజు నువ్వు తయారు చేసిన విగ్రహాన్నే తీసుకొని వస్తున్నాడా ఏంటి అని అనగానే, ఆ అవును మీరు చెప్పింది నిజం అమ్మమ్మ గారు అని అనగానే, అవునా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందమ్మా కావ్య అని అంటూ ఉంటే ఇక వెంటనే లోపలకైతే రాజ్ చాలే ఫోన్ మాట్లాడింది, పెట్టేసే నానమ్మ వచ్చేస్తున్నాను అని చెప్పేసి రాజ్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా కావ్య వచ్చేసేసి ఇంట్లో అన్ని వంటలు చేస్తూ ఉంటుంది. అమ్మ అప్పుని కళ్యాణ్ని కూడా పిలుద్దామమ్మా అని చెప్పేసి అనగానే అప్పు కళ్యాణ్ వాళ్ళు కూడా ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఇక్కడ కలిసి వినాయక చవితి పూజ జరుపుకుంటారు. ఆ ఇంట్లో అందరూ వినాయక చవితి పూజ అయితే జరుపుకుంటూ ఉంటారు. అయితే ఇక వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అప్పు కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అనామిక టాపిక్ అయితే వచ్చేస్తుంది. అనామిక టాపిక్ రావడంతో ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇంతకాలం ఏ కంపెనీ అయితే ఆపోజిట్గా శత్రువుగా ఉందో ఆ కంపెనీ మేనేజర్తో అనామిక ఫ్రెండ్షిప్ని మొదలుపెట్టింది, దాని ప్రేమ వ్యవహారాన్ని మొదలుపెట్టింది అని మొత్తానికి చెప్తూ ఉంటుంటే కావ్యకి ఒక్కొక్కటి అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత కావ్య డిజైన్స్ వేయాల్సింది కూడా ఆ కంపెనీకి అని నిజమైతే తెలుసుకుంటుంది డిజైన్స్ ఇచ్చేసిన తర్వాత. కానీ డిజైన్స్ ఇచ్చేసిన తర్వాత విర్రవీగిపోతూ అనామిక కంపెనీ వాళ్ళు అయితే ముందుకు వెళ్ళిపోతూ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని దెబ్బ కొట్టాలి అనుకుంటారు టెండర్ విషయంలో. అయితే ఇక కావ్య తెలిసో తెలియక తప్పు చేశాను, కానీ ఇప్పుడు నేను తెలిసి తెలియకపోయినా కూడా నా కంపెనీని నేను పైకి లేపాలి అని తాను డిజైన్స్ అన్నీ కూడా వేసి ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తానికి కూడా ఆపద్ బాంధవుల్లాగా ఆదుకోబోతుంది. ఈ విషయం రాజుకైతే తెలీదు. కానీ తను ఎవరికీ కనబడుకోకుండానే కుప్ప కూలిపోతున్న కంపెనీని ఒక్కసారిగా పైకైతే లేపుతుంది. ఇక అనామిక ఇంకా ఇంకా టెండర్ కోట్ తక్కువ వేయించాలని ఆ రకంగా ఇక తన బాయ్ ఫ్రెండ్ని అయితే మొత్తానికి కూడా రోడ్డును పడేటట్టే చేయబోతుంది అప్పు వాళ్ళు అన్నట్టుగా. ఇది friends Vinayaka Chavithi special video. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.